నమస్తే మిత్రులారా, ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రంగాల్లో మరి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. మరి టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కేటాయించినటువంటి మొత్తం రూపాయలు మనం చూసుకున్నట్లయితే 2,91,159 కోట్లు మాత్రం కేటాయించడం అనేది జరిగింది వివిధ రంగాలలో. మరియు మొట్టమొదటిసారిగా వ్యవసాయ రంగానికి 72,659 కోట్లు అయితే మరి కేటాయించడం జరిగింది. మరి తర్వాత నీటిపారుదల రంగానికి 22,301 కోట్లు, మరియు అలాగే ఉద్యాన శాఖకు 737 కోట్లు, మరియు పశు సంవర్ధన శాఖకు 1,980 కోట్లు, మరియు గ్యాస్ సిలిండర్ పథకానికి 723 కోట్లు, మరి అలాగే గృహజ్యోతికి 2,418 కోట్లు, మరియు ప్రజా పంపిణీ వ్యవస్థకు 3,836 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 29,816 కోట్లు, మరి రీజనల్ రింగ్ రోడ్డుకు 1,525 కోట్లు, మరి స్త్రీ శిశు సంక్షేమానికి 2,736 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 33,124 కోట్లు, మరి ఎస్టీ సంక్షేమానికి 17,056 కోట్లు, మరి మైనార్టీ సంక్షేమానికి 3,003 కోట్లు, బీసీ సంక్షేమానికి 9,200 కోట్లు, వైద్య ఆరోగ్యం కోసం మరి 11,468 కోట్లు, మరి ట్రాన్స్కో డిస్కులకు 16,410 కోట్లు, మరి అడవు పర్యావరణానికి 1,064 కోట్లు, మరియు పారిశ్రామికల శాఖకు మాత్రం 2,762 కోట్లు, IT శాఖకు 774 కోట్లు, విద్యకు 21,292 కోట్లు, హోంశాఖకు 9,564 కోట్లు, మరియు రోడ్లు భవనాల శాఖలకు మాత్రం 5,790 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. మిత్రులారా, ఈ రోజు అయితే మన తెలంగాణ రాష్ట్రానికి టోటల్గా కేటాయించినటువంటి బడ్జెట్ ప్రతి రంగం గురించి అయితే మీరు తెలుసుకున్నారు కదా.